ఈ దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒకే చోట ఇంతమంది సైనికులు ఉన్న ప్రాంతం మధ్య భారతదేశమే. ఎందుకు అంత మరే అంటే భారతదేశంలో ఈ మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళకి ఆ ప్రాంతాన్ని ఒప్పజెప్పాలని ప్రభుత్వం ఛాలెంజ్గా చేసుకొని పోరాడే వాళ్ళని అణచివేయాలి. అంటే భారతదేశంలో ఇప్పుడు నడుస్తున్న కగారు అనేది నక్సలైట్లని చంపుతున్నందుకు మన మద్దతు అనేది కాదు, భారతదేశంలో ఉన్న సంపదని కాపాడటంలో భాగంగా వాళ్ళ పోరాటవాదులను కాపాడుకోవాల్సిన బాధ్యత బయట ఉన్న వాళ్ళందరికీ కూడా ఉన్నది అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇది మావోయిస్టులకు సంబంధించిన సమస్య ఒకటే కాదు, దేశ సంపద అనేది అక్కడ కేంద్రీకృతం అయింది అనేది అన్ని పార్టీలు కానీ సంఘాలు కానీ దాని మీద బహిరంగ ప్రకటన చేస్తున్నది. అందుకనే ఈ కగారు అనేది వివిధ రకాల, ఎన్టీ రామారావు అప్పుడు ఏం పెట్టిండు, గ్రే హౌండ్స్ అని పెట్టిండు. అంటే 25 సంవత్సరాల పిల్లల్ని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు అసలు ఎట్లా నడుస్తారంటే జంపింగ్, అసలు అట్లా పోయి, గ్రే హౌండ్స్ అంటే వేట కుక్కలు, అంటే కుక్క కనుక వేటాడటానికి ఎంత స్పీడ్గా పోతాయో ఆ మూమెంట్స్ మీద అంత ఛాలెంజ్గా తీసుకొని చాలామందిని చంపిన ఘటన మనకు తెలుస్తున్నది. ఇప్పుడు పాలక వర్గాలలో ఒక టాక్టిక్స్ పెరిగింది. అంటే మావోయిస్టులు ఈ దేశాన్ని సంపదని కాపాడుతున్నారు, ఇది పాలక వర్గాలు అంటున్న మాట. ఇవాళ వాళ్ళు లేకపోతే ఈ సంపద అంతా వివిధ దేశాలకు తరలించకపోయేవి. అందుకనే వాళ్ళు లేని రాష్ట్రాలన్నీ లూటీకి గురవుతున్నాయి, లేని ప్రాంతాలన్నీ. ఇది గతంలో కేసీఆర్ అన్నమాటే, రేవంత్ రెడ్డి అన్నమాటే, దిగ్విజయ్ అన్నమాటే, లేకపోతే కేరళలో అన్నమాటే, అందరూ అనే మాటే. కానీ చివరికి వచ్చేసరికి ఏంటంటే ఈ వీళ్ళు పూర్తిగా అధికారంలో కనుక వచ్చినట్టు మా అధికారాలు పోతాయి కాబట్టి వాళ్ళు టాక్టిక్స్గా ఎట్లా దాన్ని ఉపయోగించుకోవాలంటే సంక్షేమ పథకాలు, నిర్బంధాలు ఎట్లయితే కొనసాగిస్తున్నారో అదే సమయంలో వాళ్ళ పోరాటాలని, వాళ్ళని సంపదని కాపాడుతున్న హీరోలుగానే పోగొడుతూ మరో పక్కన అన్నిటి కూడా ఆ నిర్బంధంలో భాగస్వాములు అవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇది ఏ ఒక్క పార్టీది కూడా కాదు, ఈవెన్ సిపిఎంతో సహా సిపిఐతో సహా అన్ని పార్టీలు కూడా దీంట్లో ఏకీభావం ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇజ్రాయెల్ అనేది మనందరికీ తెలుసు. ఇజ్రాయెల్ అంటే మామూలుగా యూదులకు సంబంధించిన వాళ్ళందరి మీద కూడా ఎట్లా గతంలో హిట్లర్ కనుక ఎట్లా అయితే చేసిండో యూద్ అహంకారంతో కనుక ఇతర పాలస్తీన్లని, అరబ్ కంట్రీస్లో అందరినీ చంపేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఇప్పుడు ఆపరేషన్ కగార్లో మనకు కనిపించని కోణం ఏంటంటే ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ యొక్క సాంకేతిక నైపుణ్యం అంతా కూడా డ్రోన్లు కావచ్చు, మానవ రహిత విమానాలు కావచ్చు, లేకపోతే అది నేషనల్ టెక్నాలజీ ఆర్గనైజేషన్ అనే పేరుతోని ఇవాళ ఇజ్రాయెల్ అంతా కూడా మధ్య భారత్లో కేంద్రీకృతమైన పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే పాలస్తీనా మీద, అరబ్ కంట్రీస్ మీద ఎటువంటి టెక్నాలజీని ఉపయోగించిందో అది ఇక్కడ ఉపయోగిస్తున్నది. ఇది కేవలం మధ్య భారత్లే కాకుండా బుద్ధదేవ్ భట్టాచార్య అంటే సిపిఎం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లాల్గఢ్లో కూడా కిషన్జీని చంపినప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళకు సంబంధించిన టెక్నాలజీతోనే చంపించిన ఘటన అనేది తేటతెల్లమైంది. అందుకనే భారతదేశంలో ఈ నక్సలిజాన్ని అంతం చేసే ఇటువంటి కగారు ఆపరేషన్ని మనం అందరం కూడా సకాలంలో గుర్తించి వాటికి ఏ ఏ స్థాయిలో మద్దతు ఇస్తామా, అది నైతికంగా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, ఏదైనా సరే ఇవాళ మన సంపదని మన దేశాన్ని కాపాడుకోవాలి అనే పద్ధతిలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. 10 కోట్ల మంది ఆదివాసుల మీద ఇవాళ యుద్ధం ప్రకటించబడింది. 20 కోట్ల మీద ముస్లిమ్స్ మీద, మైనార్టీల మీద ఇవాళ యుద్ధం ప్రకటించబడింది. 16 కోట్ల మంది దళిత వాళ్ళ మీద ఇవాళ యుద్ధం ప్రకటించబడుతుంది రకరకాల ఆపరేషన్ల పేరుతో వాళ్ళది. అంటే ఎట్లా ఈ భారతదేశంలో దాదాపుగా 107 కోట్ల మంది ప్రజల మీద ఈ భారత రాజ్యాంగంలో ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు వివిధ రకాల ఆపరేషన్ల పేరుతోని ఇవాళ ఈ దాడి జరుగుతున్నది. ముఖ్యంగా కగారు అనేది నిర్దిష్టమైన నక్సలైట్లని అంతం చేయటమే లక్ష్యం. మావోయిస్టు రహిత వాళ్ళు మామూలు ఎప్పుడు అంటారు, బీజేపీ రహిత అని ఒక ఆయన అంటాడు, కాంగ్రెస్ రహిత పాలన అంటాడు, అదే పద్ధతిలో మావోయిస్టు రహితం అనేది ఇది అసాధ్యం అనేది ఈ పేదరికం ఉన్నంత వరకు.